కావాలి కదా. ఒక నీటి యొక్క డెప్త్ ఎక్కువ ఉన్నటువంటి దగ్గర ఏదో సాంకేతికం ఉంటే అక్కడ దెబ్బతినాలి. అక్కడ బాగున్నాయి.
నీవు ఏం మాట్లాడుతున్నాడో ఏమో, ఈయనకి ట్రైనింగ్ కూడా చక్కగా ఇయ్యలేదు. డెప్త్ ఏడుందా? ప్రాజెక్టు కిందికెళ్ళి పిల్లర్స్ కుంకింది వేరు, పిల్లర్స్ కుంకింది వేరు, ప్రాజెక్టు కిందికెళ్ళి బుంగలు వస్తున్నాయి అంటున్నా. మళ్ళీ డెప్త్ అంటే ఏందినా? ప్రాజెక్టు కింద అడుగు నుంచి నీళ్లు లీక్ అయి పైకి బుంగలు తేలితే ఏం చేసిర్రు మీరు? ప్రాజెక్టు కిందికెళ్ళా ఇలా 3 పిల్లర్లు కాదు, ఎంత పెద్ద ఆనకట్ట కింద ప్రాజెక్టులు కట్టినా ఎంత పెద్ద వరదనైనా ఆపుకునే దమ్ము కలిగినటువంటి ప్రాజెక్టు కట్టుర్రు అంటే ఇలా నీటి వల్ల కాదు, నీటి ఒత్తిడి వల్ల కాదు, నీళ్లు లేకుండా కుంగిపోయి దాని అంతా అదే కూలిపోతుంది. కారణం ఏంటంటే భయం భక్తి లేని, శ్రద్ధ లేని, రాష్ట్ర ప్రజల యొక్క డబ్బుల మీద ఒక ఇంట్రెస్ట్ లేని పొలిటీషియన్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు జాగ్రత్త లేకుండా తన సొంత నిర్ణయాల ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క డబ్బును వృధా చేసిండు. దాన్ని మీరు సమర్థించుకుంటూ పోతే గోకి తన్నించుకోవడమే. ఈ గోకి తన్నించుకున్నటువంటి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టుకుంటే మీ కర్మ. మీరు మళ్ళీ కాళేశ్వరం దగ్గర పోయి, మీరు ఓడిపోయారు, మీరు ప్రజలు ఇంటికి పంపించరు. మీరు కాళేశ్వరం దగ్గర పోయి కాకమ్మ కథలు చెప్తామంటే ప్రజలు వినేటువంటి పొజిషన్లో లేరు. మాట్లాడు.
మన వరద 20 లక్షల క్యూసెక్స్ వరద పోయింది బ్రహ్మాండంగా మేడిగడ్డ మీదుగా సముద్రంలోకి. చివర ఉన్నటువంటి మధ్యలో 13, 14 పిల్లలు కుంగిపోతే దానికి ఏదో అయిపోయినట్టుగా, ప్రాజెక్టు మొత్తం పోయినట్టుగా, అది పనికిరాని ప్రాజెక్టుగా.
13 14 పిల్లర్లు కుంగితే ఏమో అయిపోయినట్టుగా ఎందుకు చేస్తారు? 13, 14 పిల్లర్లు కుంగితే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వరద కూడా పోయేది అంటాడు. ఎంత తిక్కే సన్నాసులే నాకు అర్థం కాదు. నీకు వరద వచ్చింది, గోదావరి నది ఉప్పొంగిపోయి భద్రాచలం మీదకి వెళ్ళిపోయి ఊర్లు మునిగిపోయినాయి. కానీ భద్రాచలం మధ్యలో ఏదైతే ప్రాజెక్టుగా భద్రాచలం మధ్యలో కట్టినటువంటి ఏదైనా కూలిపోయిందా? మీ లేకనే ఏంటన్నా కూలిపోయినాయా? భద్రాచలం మధ్య రోడ్డు మీకు ఏదైతే పిల్లలు రానా పోయినాయా? పోయినాయా? ఇంత పెద్ద పైకెళ్ళి కింది దాకా మనకి ఇంత పెద్ద పర్రె తెరిచింది. ఎందుకు తెరుస్తుంది? ఎందుకోసం తెరుస్తుంది అంటే ఒక తాన తెరిచిందంటే అంతటా తెరుస్తుంది. ఇవాళ ఈడ కుంగింది, రేపు ఆడ కుంగుతుంది, కుంకుట మొత్తం పోతుంది. అంటే అర్థం ఏంటంటే ప్రాజెక్టు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నువ్వు రోజుల తరబడి ఉంటే అది నాసిరకమైనటువంటి కట్టడం కాబట్టి ఒక తాన అంటే ఒక తాన కూలుతుంది, ఒక తాన గట్టిగా ఉంటుంది. అది ఇంకా ప్రాజెక్టు మొత్తం ఒకటే సిమెంట్, ఒకటే కాంక్రీట్, ఒకటే కాంట్రాక్టర్, ఒకటే నది.
ఎట్లా మాట్లాడతారో నాకు అర్థంగా. ఎందుకు మీరు మళ్ళీ ఆడికి పోయిర్రు? మీకు ఎందుకు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు సోయి లేకున్నది? ఎందుకు మీకు బాధ్యత లేకున్నది? మనం 10 సార్లు 6 సార్లు ఎత్తిపోసి ఎత్తిపోసి ఎత్తిపోస్తే ఎంత కరెంటు బిల్ అవుతుంది? మీకు సోయి లేదా? ప్రజల సొమ్ము ఇట్లా చేస్తే కరెక్టేనా అని చెప్పి జ్ఞానం లేదా? ఈయన ఇవాళ పవర్ ప్రజెంట్ ఎన్నికి వచ్చిండు పోచారం సార్.
మీ పరికర ప్రాజెక్టుగా చిత్రీకరిస్తే మీకు చెడ్డ పేరు వస్తుంది ప్రజలు, రైతులలో.
ఆహా,
రైతుల జీవితాన్ని పణంగా పెట్టకండి.
నేను
రాజకీయాల కోసం, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కోసం రైతుల యొక్క జీవితాలను పణంగా పెట్టకండి.
అబ్బాబ్బాబ్బా, ఇది మిమ్మల్ని అనాలి. ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ మిమ్మల్ని అనాలి. మీ రాజకీయ బతుకు తెరువు, మీ అవినీతి నుంచి తప్పించుకోవడం కోసము, మీ యొక్క చెడ్డ పేరు, మీ యొక్క దుర్మార్గాల నుంచి ప్రజలు మీ మీద కాకరించి ఉంచకుండా తప్పించుకోవడం కోసం ఇది పెట్టిన కార్యక్రమం తప్ప ఇవాళ ఏం సంబంధమా? రైతు తప్పించుకోవడం ఏంది? నువ్వు ప్రాజెక్ట్ కరెక్ట్ కడితే ప్రాజెక్ట్ మూసేస్తామని చెప్పిరా? నువ్వు పంటలకు నీళ్ళు ఇస్తుంటే, మీరు పంటలకు నీళ్ళు ఇస్తుంటే రైతుల అంటే వీళ్ళు పోయి అడ్డం పడరా? మీరు పంట పొలాలకు నీళ్ళు ఇస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోయి అడ్డుపడ్డరా? మీరు కాలువలే తవ్వలేదు, మీరు కాలువలే తవ్వలేదు. ఎందుకు మీరు తవ్వలేదంటే ఒకసారి వర్షం వచ్చి నీళ్లు నింతే నీళ్లు కొన్ని రాగానే నీళ్ళ దెబ్బకు నీళ్ళు వస్తూనే ఉండే గోడకు అడ్డం పడ్డది. నీళ్ళు వచ్చినాయి, గోడ తగిలితే గోడ కూలిపోయింది. నీళ్ళు వచ్చినాయి, వరద వచ్చింది, వరద వచ్చినప్పుడు గోడ కూలిపోయింది, గోడ మోటార్లు మునిగిపోయినాయి. నీ మోటార్లు మునిగిపోయినప్పుడు అది చేయనికనే 6 నెలలు పట్టి సంవత్సరం పట్టింది. మోటార్లే మునిగిపోయినాక నీ పథకం ఎత్తిపోతల పథకం. నీ పథకం ఏం పథకం? ఎత్తిపోతల పథకం. ఎత్తిపోతల పథకమైనటువంటి ఎత్తిపోతల పథకానికి ఎత్తిపోయాల్సినటువంటి మోటార్లే మునిగిపోయినాయి. ఇక నీ ప్రాజెక్ట్ ఏడ పనిచేసింది? ఏడ పని చేసింది? మోటార్లు మునిగిపోయినాయి. ఆ మోటార్లకు కూడా లెక్కెంత? 75 లక్షలకు ఒక మోటార్ ఉంటే 3-3 కోట్లు పెట్టారు బిల్లులు, 3 కోట్లు బిల్లు పెట్టిరు. అంటే అవినీతికి ఎగబడ్డారు. ఎందుకు, ఏం అవసరం అంత అవినీతి మీకు? ఉన్నదే నలుగురు ఒక కుటుంబం కదా, చాలదా? మీ జీతాలు సరిపోవా? మీకున్న భూములు సరిపోవా? ఎందుకంత అత్యాశ? విమానం, ఫామ్ హౌజులు, విదేశాల్లో రియల్ ఎస్టేటు, ఇక్కడ ముంచితే అక్కడ కడితే ఒక్కదాన్ని ముంచిరా? కాళేశ్వరం ఒకటేనా మీరు ముంచింది? పోచారం శ్రీనివాస్ రెడ్డిని ట్రైనింగ్ చేసి కేటీఆర్, KCR ఇద్దరు కలిసి ఆ శ్రీనివాస్ రెడ్డి బాగా మాట్లాడతారా, ఈయన నాట నమ్ముతారా అనుకుంటారు. ఎవరు నమ్మడు మిమ్మల్ని. ఇక అంట రైతులు అంట రాజకీయ లబ్ధి కోసం అంటే చేస్తారట. రాజకీయ లబ్ధి అయితే నాకు అర్థం కాదు. మీరు ఒరగబెట్టింది ఏందో చెప్పుర్రి. మీరు ఒరగబెట్టింది ఏందో చెప్తే అర్థమవుతుంది అందరికీ.